ఇది ఐదు ఎకరాలు ఉందా ఇక్కడ?
Five acres nine nine
దీంట్లో మనది ఏమన్నా ఉందా? నమస్తే.
లేదు సార్, ఫోర్టీన్ not two అనేది క్లియర్ పట్ట.
ఆ,
ఐదు ఎకరాలు పన్నెండు.
ఆ, ఎవరిది? వీరిదా? ఆ, ఆ.
ఇది మాదే సార్.
మరి ఇప్పుడు కబ్జాకు గురైందని అనేది ఎక్కడ?
అది అవత- అది వేరే ఇష్యూ సార్. అది రాజలకుంట, అది రాజలకుంట, అది వేరే.
ఆ,
ఇది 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 తీసేసింది ఇది సార్.
సార్ నా సార్ నాగనకుంట కట్ట
ఇది నేను ఎవరిక
ఇగో ఆ కట్టకి ఈ కట్టకి దారి కూడా ఉంది సార్.
ఉంది సార్.
ఆగండి. ఒక్కరు ఒకళ్ళు
జరసేపు ఆగు,
లే
ఒకళ్ళు జరా
జరసేపు ఆగు, నేను ఆయకట్టుదారు మాట్లాడతాను.
మేము ఏమన్నా చెప్పు.
పైసా మీరు అందరు ఒకళ్ళు, మీరు అందరు రిప్రజెంటేషన్ ఒకళ్ళు రండి ప్లీజ్.
ఇది
ఎవరైనా ఒకళ్ళు రిప్రజెంటేషన్ రండి.
సార్ ఇక్కడ నాగన్నకుంట అని కట్ట ఉంది సార్, కొంచెం ముందు సార్ మొత్తం డ్యామేజ్ అయింది సార్.
ఆ, ఆ,
ఇంకోటి సార్, కింది పొలాలు మాయి.
ఆ,
మేము చిన్న ఊళ్ళకి కూడా మొన్న మొన్న కూడా దాన్ని పండిన బస్తాలు ఇక్కడ ఖర్చు బండి వచ్చి ట్రాక్టర్ వచ్చి తీసుకుపోతున్నాయి.
ఉమ్,
మేము ఎట్లా ఎరువు సంచి తీసుకుపోవాలన్నా ఈయన పెన్షన్ పెట్టేసి ఎట్లా పోవాలి, తీసుకుపోవాలి.
ఆ,
మేము అక్కడికి రావాలి అంటే ఒక కిలోమీటర్ అవుతుంది సార్. అవి మోసుకొని రాగలుగుతాం మనిషి సంచులు.
ఆ,
మాకు దారి లేదు, పెన్షన్ వేసేది దారి లేదు.
ఆ,
సో ఇది ప్రాబ్లం అని మేము విలేకరులు అంటే ఒక ఇష్యూ బయటకు తీయాలని చెప్తే మీరు ప్రైవేట్ ప్రాపర్టీ ఎట్లా వస్తారు అని అంటారు.
ఉమ్,
అంటే
ఇంకోటి సార్, మా మా కరెంటు బోరు స్తంభం సార్,
ఉమ్,
ఏది ఖరాబ్ అయినా ఇళ్ళకి రావాలి.
ఉమ్, ట్రాన్స్ఫర్.
మేము మేము ఎట్లా రావాలి, ఎవరు పర్మిషన్ తీసుకోవాలి?
ఉమ్,
తాళాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మీరు అసలు దొంగలు అంటారు.
ఉమ్,
రైతుల పర్మిషన్ ఉండాలి. కిందికి పోయేందుకు దారి ఇచ్చి పెట్టుకోండి సార్, మాకు ఇబ్బంది అభ్యంతరం అభ్యంతరం ఏం లేదు. మేము ఎట్లా పోవాలి సార్, కిందికి ఎట్లా పోవాలి? దీన్ని పెన్షన్, దీన్ని ఈయన పొలం మడి కాగానే నా పొలం కిందికి అంతా చాలామంది రైతులు ఉన్నారు.
అయిపోయిందా? చెప్పండి. ఆయన అయిపోయింది అన్నాక చెప్తాను.
అక్కడ నాగన్నకుంట ఉంది సార్, అది అసలు మాకు డౌట్ అవుతుంది.
ఉమ్,
చాలా పెద్ద కట్ట ఉంది అక్కడ, అది కట్ట కొలాప్స్ అయిపోయింది, సగం సగం అయిపోయింది, సగం అంటే అది కూడా మాదే అంటున్నారు.
మీరు
ఏంటంటే
సరే, ఇది ఇది పట్టా ల్యాండ్, టోటల్ పట్టా ల్యాండ్. అది గవర్నమెంట్ కాదు, ఇది పర్చేజ్ చేసిన థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు కాదు. అది నాగనకుంట అని వీళ్ళు ఏదో అన్నారో, ఇది నైన్టీన్ థర్టీస్లో ఈ పోచారం ప్రాజెక్ట్ వేసినప్పుడు ఇట్లాంటి చెరువులు కుంటలు అన్నీ కూడా బ్రిడ్జ్ చేసేసారు.
ఉమ్,
అంటే ఇదంతా కెనాల్లో, ఇదంతా పోచారం కెనాల్ ఆయకట్టు కిందకి వస్తుంది. ఆ ఆయకట్టులో చేర్చిన తర్వాత ఈ కుంట ఎగ్జిస్టెన్స్ అవసరం లేదని కొట్టేసారు. ఇట్లా చాలా పోయినాయి.
రవణ
ఇప్పుడు మన ఎల్లారెడ్డి శివార్లోనే ఆవ చెరువు అని ఉన్నది, అక్కడ ఉంది. జలాల్పూర్ చెరువు అని ఒకటి ఉంది. ఇంకా చాలా చాలా చెరువులు పోయినాయి సార్. ఇట్లా ఆయకట్లో ఉన్న అవన్నీ అలైన్మెంట్లో ఉన్నాయన్నీ కట్ చేసేసి అవన్నీ పట్టాలు చేసేసి గవర్నమెంట్ అమ్మేసింది.
నేను నేను పోతానే సార్, మళ్ళీ ఒకసారి.
ఉమ్.
నాగన్నకుంట కూడా లేదు. నాగన్నకుంట అని పేరున్నది అంతే. ఇది నాగన్నకుంట అనేది ఒక పిత్త పేరు, పిత్త పేరు నాగన్నకుంట్ల అనేది తప్ప దాని కింద ఆయకట్టు లేదు, దాని కింద వాటర్ లేదు.